ఆయన గురించి వచ్చాను.
ఆయన లేడు ఇక్కడ
ఇక్కడ ఉన్నారని వచ్చాను లేదన్నారు ఒకసారి చెప్తాను.
లేదు చెప్పండి అంటే మరి ఏంటి ప్రాబ్లం ఏంటి ప్రాబ్లం ఏంటి ఆయనకి
ఓకే. మేడం తీసుకురమ్మని సార్ ఇన్స్పెక్టర్ గారు. ప్రాబ్లం అంటే ఆయన మాట్లాడతారు.
ఏంటి ప్రాబ్లం అడగండి సార్ ప్రాబ్లం ఏంటో మాకు తెలియాలి
చెప్పాను అక్కడ ఆఫీస్కి వస్తే మాట్లాడతాను సార్.
అంటే ఆయన వస్తే మాట్లాడడం కాదు కదా సార్ is are staff మాకైతే తెలియాలి కదా
ఉమ్. చెప్తారు మేడం నేను ఆయన ఉంటే చెప్తారు ఆయన. ఆయనతో మాట్లాడితే క్లారిటీ
మరి ఆయన ఆయన అన్నా రమ్మనాల్సింది ఉండే కదా మీరెందుకు వచ్చింది
ఆయన వస్తే మాట్లాడతాను.
ఏ వారంట్ ఉందా కానీ మీకు ఇన్ఫర్మేషన్ ఎవరు ఇచ్చిండ్రు
నాకు ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి ఎప్పుడు చేస్తే మాకు తెలుసు కదా మేడం.
అంటే ఎవరు ఇచ్చింది What is this drama? మూల మీద మనుషులను పెట్టుడు నేను మాకు లేరా మీలాగా చెప్పేటోళ్ళు
అంటే ఎవరు ఎవరు
ఆ? టాటా సుమోలల్లా ప్లేట్లు తీసేసి తిరుగుడు ఏంది అంటే దేనికి
ఆయన గురించే దేనికి ఏం లేదు.
అని ఆయన ఏం చేసిండని
అక్కడ ఏం చేశారో తెలుస్తుంది మేడం ఉంటే తెలిస్తే మాట్లాడతారు
అదే ఏం చేసింది సార్ ఒకటి చూపించినాక పిలుస్తాము లేకపోతే ఎట్లా పిలుస్తాం ఒకటి చూపియండి తర్వాత పిలుస్తాం కదా ఉమ్, చూపియండి show me some video show or else నాకు ఆడియో వినిపించండి ఒక వీడియో చూపియండి ఏదన్నా ఆయన మీద.
అంటే చూద్దాం.
ఇంతమంది పోలీసు వాళ్ళు ఉన్నారు కదా సార్, ఇంతమంది అయితే ఉన్నారు కదా, చేయండి. మరి మేమైతే చిన్నప్పటి నుంచి పోలీసు వాళ్ళతో లేకుండా అయితే లేం కదా సార్ వీళ్ళందరూ అయితే పోలీసు వాళ్ళే కదా, మీ వాళ్ళే కదా మేము మాట్లాడియండి.
అవును అవును మాట్లాడు
మరి ఈడ పోలీసు వాళ్ళని పెట్టుకోండు ఆ, రాత్రి రెండు గంటలకి వాని అపార్ట్మెంట్ పోలీసు వాళ్ళని పెట్టుడు చేసింగ్లు చేసుడు ఏంది ఇది?
ఆయన
ఏడుంటున్నాం సార్ కా- కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంటున్నామా లేకపోతే వేరే గవర్నమెంట్ ఉంటున్నామా? ఎట్లా కనిపిస్తున్నాం సార్? ఆ?
నేను అనట్లే మేడం మీరు పోయి మాట్లాడతారు.
చూసి చూసి వస్తున్నాం నా లేదు you have come to my house you come to నా ఇంటికి నువ్వు మఫ్తీలు వచ్చినావు ఇక్కడికి
నేను చెప్పి వచ్చాను కదా మేడం డిపార్ట్మెంట్
మఫ్తీలు వచ్చి నేను ని- మీరు అని పిలుస్తున్నా, ఇంకా నేను నేను ఇంకా నువ్వు అని పిలవాలి నిన్ను
నేను కూడా అదే అన్నాను మేడం. అంతే మేడం పర్లేదు
యూనిఫామ్ వేసుకొని వస్తే నేను మీరు అని పిలుస్తా మఫ్తీలు వచ్చినావు కాబట్టి నేను అయినా మీరు అని పిలుస్తా మిమ్మల్ని
పర్లేదు మేడం అనండి నువ్వైనా అనండి
నాకు సమ ఆయన మీరు ఇట్లా మాట్లాడుతున్నారు కదా, నేను అట్లా మాట్లాడలేను సార్. ఈ మూల మీద మనుషులను పెట్టుడు, ఆ మూల మీద మనుషులను పెట్టుడు కరెక్ట్ కాదు అది. ఎందుకు పిలుస్తున్నారో అడగండి, నేను అప్పుడు పిలుస్తావాన్ని పిలవండి, మీరు ఫోన్ చేయండి.
చేస్తాను.
ఆ, చేయండి నేను ఉంటా ఇక్కడ ఎంతసేపు అయినా పర్లేదు ఉంటా
ఓకే
సార్ చేరియండి
సార్
రెండు చీరలు ఇవ్వండి సార్ కూడా ఇవ్వండి.
పర్లేదు.